పాస్టర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు మరి ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, సభ్యులు, దైవ సేవకులు, ఇక్కడ ఈ సంఘ అధినేత బిషప్ జాన్సన్ గారు, వారందరికీ నా విద్యా సంస్థ తరఫున నా వ్యక్తిగతంగా ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను. నాకు ఇచ్చిన సమయం 10 నిమిషాలు. దయచేసి నేను బైబిల్ తీయను, కానీ బైబిల్ కావాలి. బైబిల్లో ఏ మాట తీసినా కూడా మీకు చిరాకు వస్తుంది. కారణం ఏంటంటే మీరు రోజు తింటున్నారు కాబట్టి. సంక్రాంతి నెలలో 1వ తారీఖు, సారీ డిసెంబర్ నెలలో 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మీరు అందరూ దైవ సేవకులు పలవే తింటారు. ఎక్కడికి వెళ్ళినా పలవే తింటారు. సేమ్ అంతే. పలవ తింటే ఒక రోజు సరదా పలవ తిన్నారనుకోండి, రెండో రోజు మీకు చిరాకు వస్తుంది, మూడో రోజు మీకు అనారోగ్యం అవుతుంది, నాలుగో రోజు హాస్పిటల్కి వెళ్తారు. అవునా కదా? బైబిల్ని ఎక్కువ చెప్పాను అనుకోండి, దైవ సేవకుల ముందు నేను ఏం చెప్పను, నేను చిన్నోడిని, నాకు తెలుసు, కానీ ఒక్క మాట చెప్పే నా సమయాన్ని కేటాయిస్తాను. దైవ సేవకులు ఏర్పాటు అయి ఉండాలి. ఏర్పాటు లేకుండా దైవ సేవకులుగా పిలువబడుతున్న వారు రెండు రకాల వాటిని ఇష్టపడుతున్నారు. ఒకటి డబ్బు, రెండు ఆడవాళ్ళు గొడవ. ఓకే, అవివాహ సంబంధాలు. ఈ రెండే ఎక్కువ పాడు చేస్తున్నాయి. అవివాహ సంబంధాలు మరియు ధనపిచ్చి. మీరు ఏం పట్టుకెళ్ళరు. మీ పేరు పక్కన బిషప్, రెవరెండ్, పాస్టర్ వాల్యుబుల్, చాలా వాల్యుబుల్. మీరందరూ నా కోసం ప్రార్థన చేశారని నమ్ముచున్నాను. దేవుడు 123వ కీర్తనలో ఉన్నట్టు నేను ఎక్కలేనంత స్థలంలో నన్ను ఎక్కిస్తున్నాడు. దావీదు మహారాజు అన్న అతను, ఆయన ఎక్కువగా మాట్లాడే మాట అదే. ఆయన దేవుడిని చూడలే, నా తండ్రి అయిన యాకోబు దేవుడు, అబ్రహాం దేవుడు అన్నాడు తప్ప నా దేవుడు అని అనలే. ఆయన అన్న ఎప్పుడు కూడా చదువుకోలే, నాలాగా ఎంఏ చేయలే, పిహెచ్డి చేయలే. ఆయనకు ఒక గిటార్ ఉంటుంది, ఆ గిటార్లో చేసుకున్నాడు, పాటలు పాడేవాడు. ఆ పాటలో ఫస్ట్ మాట ఏంటంటే, నన్ను ఆ కొండ ఎక్కించి నన్ను ఈ కొండ ఎక్కించాను. ఆ కొండ ఎక్కితే ఆయన సంతోషం. ఎక్కలేనంత ఎక్కువ నా కొండ ఎక్కించావంటే దానికి అర్థం ఏంటంటే నన్ను శిఖరం మీద కూర్చోబెట్టు. నిజంగా ఈ దేవాలయంలో ప్రవేశించగానే ఈడు కోరుకున్నవాడు నేనే అన్నవాడు ఆయనే. ఆయన వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటా అన్నాడు ప్రవక్త కూడా ఆయనే. మీరందరూ కూడా దైవ సేవకులుగా ఉన్నప్పుడు మీరు వెళ్ళగానే మీ విశ్వాసం మిమ్మల్ని చూసి లెగాలి.
కారణం గౌరవం. ఇప్పుడు మీరు వస్తుంటే తిట్టుకుంటున్నారు. కారణం ప్రతి విశ్వాస దగ్గర భూతద్దాలు ఉన్నాయి, మామూలు కళ్ళజోడు కాదు, భూతద్దాలు. చిన్నది పెద్దది కింద కనిపిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక మాట అన్నాను, లోపల బయట ఒకేలాగా ఉండాలని. అలా ఉండడానికి ఒక కారణం ఉంది. మనం దేన్ని ఎక్కువగా ఆశిస్తున్నామంటే డబ్బు గురించి. మనం ఎక్కువ చూసినట్లు నాకు ఇక్కడ చాలామంది తెలిసిన ఉన్నారు, కొంతమంది తెలియదు. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఒక్క పాస్టర్ని ఇంకో పాస్టర్ని గౌరవించాలి. చెవుల్లో పొగేసేస్తున్నారు, పొగ. మీ నోటంట రావాల్సింది ఫస్ట్ నాకు బాగా పరిచయాలు డేవిడ్ రాజు గారు, జాన్సన్ గారు. జాన్సన్ గారు కొంచెం బాగుంటే డేవిడ్ రాజు గారు, డేవిడ్ రాజు గారు 4-5 కార్లు కొంటే జాన్సన్ గారు కోపం. కోపం అక్కర్లే, దయచేసి మాట్లాడకండి. ఎవరైనా ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు వేరే వాళ్ళు మాట్లాడకూడదు, కించపరిచినట్టు ఉంటుంది. నేను సంఘానికి వెళ్తుంటే ఆ ఫ్రంట్ కూర్చున్న ఆయన హల్లెలూయా అంటున్నాడు. అంతే, దేవుడు ఆయన మాట్లాడతాడా ఈయన మాట్లాడతాడా? కాదు. మనం ఎవరినైతే ఆహ్వానించామో వారికి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఒకటి, మీరందరూ చాలా పెద్ద వయసు వారు ఉన్నారు. ఆ పెద్ద వయసు వారు నెక్స్ట్ జనరేషన్, మీ కొడుకుల కూతుర్ల మేనల్లా మేనగోళ్ళ పక్కన పెట్టండి, ఒకళ్ళని తయారు చేయండి. కారణం ఏంటి చెప్పనా? మధ్యప్రదేశ్లో ఒక పాస్టర్ గారు జూమ్ మీటింగ్ పెట్టారు. హైదరాబాద్ నుంచి నాకు లింక్ వచ్చింది. వాళ్ళందరూ కూడా బీహార్, మధ్యప్రదేశ్, నాగాల్యాండ్ వాళ్ళు. దాంట్లో ఇద్దరు తెలుగు వాళ్ళు. ఒక అతను అంటాడు దాంట్లో, ఈ కరోనాలో పాస్టర్ గారు సంపాదించేశారు, ఆ చర్చిలో అంత చనిపోయాడు, ఎవరుంటారు తర్వాత? ఎవరండి? మా కొడుకు డాక్టరు, మా కొడుకు ఇంజనీరు, చదవండి, కానీ దేవుని సేవ చేయాలి. పెద్ద 50 సంవత్సరాలు పైబడి వారు, 50 సంవత్సరాలు పైబడి వారు గౌరవం ఉండాలి. 25 సంవత్సరాలు పైబడి వారు పని చేయాలి. దైవ సేవకులు, దైవ సేవకులు, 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 సేవకులే, పదవులు కాదు. సేవ చేయడమే మీ పని. అందుకనే మిమ్మల్ని పాస్టర్ అని పిలుస్తున్నారు. ఇంకా నాకు బాగా తెలిసిన విషయంలో బాంబేలో మీటింగ్లో ఉన్నప్పుడు క్రైస్తవులు ఏం చేయాలని ఒక కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు రెండు మాటలు చెప్పారు. దైవ సేవకులు చేయవలసిన పని రెండు, ఒకటి ప్రేమ, రెండు సాయం. Love and help. ప్రేమించాలి, సహాయం చేయాలి.
కానీ మీకేంటంటే మీరు చేయి చాపడం వల్ల అలవాటు అయిపోతుంది. మీరెవరు కూడా దేవుని సన్నిధిలో పాస్టర్ గారు అయిన ఉన్న వాళ్ళు ఎవరి దగ్గర చేయి చాపొద్దు. తెల్లవారుజాము 4 గంటలు వేసి చెయ్యిలో చాపేయండి. 4 గంటలు వేసి ఒక 1 అవర్ మీరు చెప్పిన మాటే దేవుడు చెప్పిన మాటే. ఇద్దరు ముగ్గురు అన్నప్పుడు నీవు నీ భార్య నువ్వు పాస్టర్ అని కూడా కూర్చోబెడు. పాస్టర్ ఏమో బెడ్రూమ్లో పడుకుంటారా? పాస్టర్ గారు బెడ్రూమ్లో పడుకుంటారా? మీ పని ఏంటి? మీ పని ఏంటి? యూట్యూబ్లో చూసి మీరు రీల్స్ చూసి మీరు వాక్యాలు చెప్పేస్తారా? మనలాంటి మూర్ఖులు చాలామంది ఉన్నారు. నేను మూర్ఖుల తనం గురించి చెప్తాను. వర్షం వస్తుందని చెప్పి, ఓకే, వర్షం వస్తుందని చెప్పి ఒక అతను పెద్ద ఆయన గొడుగు తెచ్చుకున్నాడు. గొడుగు తెచ్చుకుంటారా? మీరు అందరూ తెచ్చుకుంటారా తెచ్చుకోరు చెప్పండి. చెప్పండి. ఊ అన్నాడు చాలు, డబ్బులేం ఇవ్వక్కర్లా మాకు, డబ్బులే నాకు ఏమి ఇవ్వక్కర్లా, దేవుడు ఇస్తాడు. ఆయన రుచి ఏంటో నాకు తెలుసు, ఆయన రుచి ఉత్తముడు నాకు తెలుసు, ఆయన రుచి ఏంటో నాకు తెలుసు. మీరు ఎవరు నాకు ఇవ్వక్కర్లా, నా దేవుడు నా చెయ్యి ఇలాగ ఇచ్చాడు కాబట్టి ఇలాగ ఇవ్వలే. ఎందుకంటే ఒక పాస్టర్ గారు చెప్తున్నప్పుడు నేను అన్నాను, నువ్వు ఇచ్చేలాగా ఉండాలి తప్ప తీసుకునేలాగా ఉండకూడదు. దైవ సేవకు దగ్గరికి వచ్చినప్పుడు భోజనం పెట్టాలి, మనకు తెలిసిన సాయం చేయాలి. నువ్వే సంచటి పట్టుకెళ్ళిపోతున్నావే. అయితే ప్రతి ఇందాక చెప్పాను కదా, ఒక old man, elder man, okay, ఒక గొడుగు అంబ్రెల్లా తీసుకుని గొడుగులో పట్టుకొచ్చాడు. ఒకరు అడిగానంట, ఏమంటే గొడుగు తెచ్చారేంటి అని అంటే వర్షం వచ్చేలా ఉందన్నాడు. అర్థమవుతుందని చెప్పింది లాస్ట్న తెలుగు కదా మాట్లాడుతున్నాను, అర్థమైందా? గొడుగు తెచ్చిన తర్వాత వర్షం కురుతుందంట. వర్షం కురితే ఈయన వెళ్ళిపోవాలి కదా, ఆ సంకలో గొడుగట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఆయన ఏమంటారు? సంకలో గొడుగట్టుకుని వర్షం వెళ్ళిపోతున్నాడు, ఆయన ఏమంటారు? గట్టిగా చెప్పండి. చెప్పట్లే ఎవరు. ఆ పాఠం ఉంది కానండి, ముందు మాట చెప్పండి, మూర్ఖులు అంటారు లేదు చెప్పండి. మనం అందరం అదే, మనందరం అదేనండి. మన చేతిలో బైబిల్ పెట్టుకుని, మనందరం చేతిలో బైబిల్ పెట్టుకుని వర్షం దర్శనంలో వెళ్ళిపోతున్నావా? ఎవరు మూర్ఖులు? ఎవరు మూర్ఖులు? బైబిల్ నీ దగ్గర ఉంది, దేవుడు నీకు తెలుసు, నువ్వు తండ్రి అని పిలుస్తున్నావు, మీ డాడీ ఎక్కడో చేసి వస్తున్నావు వెళ్ళి. నువ్వు పాస్టర్వా? నువ్వు పాస్టర్ అమ్మవా?
నీకేం కావాలి? నీకు తింటే సరిపోదు, నీకు తినడానికి ఉంటే చాలు, నువ్వు సేవ చేయాలి. నీ ఆస్తి మీద గొడవలు వస్తాయి తప్ప, నీ కొడుకులు దెబ్బలాడుకుంటారు తప్ప, నీకేం కావాలో అది సంపాదించుకోండి. నీకు చర్చి కావాలా? ప్రార్థన చేయండి. నీకు ఎక్కడికి వెళ్ళడానికి వాహనం కావాలా? ప్రార్థన చేయండి. ఎక్కువ ప్రదేశాలకు వెళ్ళాలా? నాలుగు చక్రాలు కావాలా? 4 వీలర్స్ వెహికల్ కావాలా? చేయండి. అవి అవసరాలు. నీకు రైస్ కావాలా? ప్రార్థన చేయండి. అవసరాలకు తప్పు కాదు. నీకు ఏం అవసరమో, నీకు ఏది అవసరమో మీ డాడీకి తెలుసు. కానీ నోరు తెరిచి అడగాలి, మూర్ఖత్వంగా ఉండకూడదు. నీ దగ్గర బైబిల్ ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేయి. వీళ్ళంతా వినడానికి, లాజర్ను లేపడానికి వీళ్ళంతా చూస్తున్నారు, ప్రభు వాడిని లేపుతావా లేపవా, వీళ్ళందరికీ బుద్ధి రావాలని చెప్పి ఆయనే అంటున్నాడు. నువ్వేలా ప్రార్థన చేస్తున్నావు? 200 కావాలంటే 200 కావాలంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాలా? నువ్వు ప్రార్థన చేయి. ఎవరి గురించి నువ్వు ఎవరన్నా సహాయం అడిగారా ప్రార్థన సహాయం చేయి. వాళ్ళు చర్చి కట్టుకుంటున్నారు, ప్రార్థన చేయి. అబ్బో వారు రెండు అంత వద్దు. అవన్నీ విమర్శలు. నీ మైండ్ సెట్లో ఏముంటుందో, నువ్వేం ఆలోచిస్తావో, నీ ఆలోచన, నీ తలంపు అన్నీ కూడా ఈ మధ్యకాలంలో మీకు తెలియదు. మీకు ఒకటి సీక్రెట్ చెప్తా. అందరి దగ్గర మొబైల్ ఫోన్ ఉన్నాయి కదా.